Credit Score ఈ ఎంక్వైరీల గురించి తెలుసా? బ్యాంకులు తక్కువ వడ్డీకే రుణాలు మంజూరు చేయాలంటే మెరుగైన క్రెడిట్ స్కోర్ ముఖ్యం. ఈ స్కోర్ గురించి మాట్లాడినప్పుడు సాఫ్ట్ ఎంక్వైరీ, హార్డ్ ఎంక్వైరీ అనే పదాలు వినిపిస్తుంటాయి. అవేంటి? వాటి సంగతేంటి? ఎంక్వైరీలు రెండు రకాలు. క్రెడిట్ స్కోర్ వివిధ యాప్లు, సర్వీసుల ద్వారా చూసుకోవడాన్ని సాఫ్ట్ ఎంక్వైరీ అంటారు. ప్రీ అప్రూవ్డ్ లోన్ లేదా credit card, employment background check వంటివి సాఫ్ట్ ఎంక్వైరీలు. దీనివల్ల క్రెడిట్ స్కోరుకు నష్టం ఉండదు. రుణం లేదా క్రెడిట్ కార్డు కావాలంటూ బ్యాంకులను సంప్రదించినప్పుడు క్రెడిట్ స్కోర్ను చూస్తాయి. దీన్ని హార్డ్ ఎంక్వైరీ అంటారు. వాహన రుణం తీసుకోవడం, తనఖా రుణాలు, వ్యక్తిగత రుణాలు హార్డ్ ఎంక్వైరీ కిందకే వస్తాయి. ప్రభావం ఎంత? హార్డ్ ఎంక్వైరీ వల్ల క్రెడిట్ స్కోర్ తగ్గుతుంది. అయితే అది తాత్కాలికమే. హార్డ్ ఎంక్వైరీ వల్ల ఐదు నుంచి పది పాయింట్ల మేర క్రెడిట్ స్కోర్ తగ్గొచ్చు. క్రెడిట్ రిపోర్ట్లో ఆ వివరాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. కాబట్టి రుణం కోసం పదే పదే బ్యాంకులను సంప్రదించకూడదు. ఏం చెయ్యాలి? అవసరమైనప్పుడు మాత్రమే రుణం లేదా క్రెడిట్ కార్డు కోసం సంప్రదించడం మంచిది. ఒక్కో దరఖాస్తు మధ్య కనీసం మూడు నుంచి ఆరు నెలల వ్యవధి ఉండేలా చూసుకోవాలి. రుణం కోసం ప్రయత్నించే ముందు సాఫ్ట్ ఎంక్వైరీ కిందకు వచ్చే ప్రీ అప్రూవ్డ్ రుణాలు ఉన్నాయేమో చూసుకోవాలి. బోనస్లు, రివార్డుల కోసం క్రెడిట్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవడం మంచిది కాదు. ఎప్పటికప్పుడు క్రెడిట్ స్కోర్ను తనిఖీ చేసుకోవాలి. ఏడాదికోసారి కొన్ని సంస్థలు ఉచితంగా క్రెడిట్ రిపోర్ట్ను అందిస్తున్నాయి. మనకు తెలియకుండా ఎవరైనా మన పేరుతో రుణాలు తీసుకుని ఉంటే క్రెడిట్ రిపోర్ట్లో వాటిని గుర్తించొచ్చు. మీవి కాని వివరాలు కనిపిస్తే సంబంధిత బ్యాంకులకు ఫిర్యాదు చేయడం వల్ల నష్టం వాటిల్లకుండా చూసుకోవచ్చు.